శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని ముప్పై తొమ్మిదవ శ్లోకము. ఆజ్ఞాచక్రాంతరాళస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రారాంబుజారూఢ సుధాసారాభివర్షిణి. ఆజ్ఞాచక్రాంతరాళస్థ ఈ నామము ఏకాగ్రతకు, జ్ఞాపక శక్తి పెరగడానికి. కనుబొమ్మల మధ్యలో రెండు దళముల పద్మమునందు శ్రీగురు స్వరూపిణిగా కొలువై సాధకుని దురభిమానం పోగొట్టి నిర్గుణ చైతన్యాన్ని అందించు లలితామాతకు నమస్కారము. సాధకుడు ఎన్నడూ గురువుకి అమ్మవారికి భేదాన్ని పాటించడు. రుద్రగ్రంథి విభేదిని ఈ నామము దుఃఖం తొలగి ఆనందం లభించడానికి, తనలో ఉన్న శక్తిని తెలుసుకుని జీవితంలో రాణించడానికి. కానిది అవునని భ్రమించడమే రుద్రగ్రంథి. సాధకునికి ఈ భ్రమను పోగొట్టి తానెవరో తనకు తెలియజెప్పి నేను నా అనే భావాలను పోగొట్టే జ్ఞానస్వరూపిణి అయిన లలితామాతకు నమస్కారము. సహస్రారాం భుజారూఢ ఈ నామము సాధకులను మహాశక్తివంతులను చేస్తుంది మరియు భయంకర విషమ సమస్యల నుండి బయటపడడానికి. బ్రహ్మరంధ్రానికి క్రింద సహస్రారంలో వేయి రేకులు గల పద్మములో కొలువై ఉన్న తనని దర్శించిన సాధకుడిని సర్వశక్తివంతుడిని చేయు లలితామాతకు నమస్కారము. సుధాసారాభివర్షిణి ఈ నామము జైలు పాలైన వారిని బయటకు తీసుకురావడానికి. సహస్రార కమలము యొక్క కర్ణిక నుండి అమృతధారలను కురిపిస్తూ శరీరము ఆత్మ వేరు అనే జ్ఞానాన్ని సాధకునికి ఇచ్చే లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.